Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. నేను మీ VarshithaVeeresh. Welcome back to my channel happy mother. Last వీడియోలో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వీడియో అయితే పోస్ట్ చేశాను కదా అండి. దానికి కంటిన్యూషన్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందరికైతే వచ్చేసాను. అండ్ లాస్ట్ వీడియోని ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద ఆ వీడియోని ట్యాగ్ చేస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అమ్మవారికి పూజలో నైవేద్యాలుగా పులిహోర చేశాను, రవ్వ కేసరి అండ్ శనగలు, పంచామృతం కూడా చేశానండి. ఇంకా మా వారు బయటి నుంచి లడ్డూలు కూడా తీసుకొచ్చారు, అదే కోవా స్వీట్స్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా వాటిని నైవేద్యంగా పెట్టేశాను అమ్మవారికి. ఇంకా మా వారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత తను టెంకాయ కూడా కొట్టేశారు. ఇంకా నేనైతే నా పూజను ఇలా చేసుకుంటున్నానండి. మీరు కూడా మీ పూజను చేసుకున్నారా అండ్ చేసుకోబోతున్నారా? ప్లీజ్ కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను ఇంకా కలసం పెట్టుకొని సింపుల్గా చేసుకున్నానండి. ఈ ఇయర్ ఇంకా అమ్మవారిని డెకరేట్ చేయడం అలా అయితే ఏం చేయలేదు. నేను 3.5 ఇయర్స్ కింద తీసుకున్న బొమ్మని కొంచెం రీపెయింటింగ్ అది చేసుకొని ఇంకా అమ్మవారిని అయితే పెట్టుకున్నాను. మొన్న కాసుల పేరు గోల్డ్ హారం ఒకటి తెచ్చుకున్నాను కదా అండి, నెక్స్ట్ సెట్. ఇంకా ఆ గోల్డ్ హారాన్ని నేను మొన్న ఒక రోజు బోనాల పండుగ రోజు వేసుకున్నాను కదా, కొంచెం పసుపు నీళ్ళలో తీసేసి ఇంకా అమ్మవారి మెడలో వేసాను. చూస్తున్నారు కదా అండి, అమ్మవారి మెడలో వేయగానే ఎంత చక్కగా కనిపిస్తున్నారు అమ్మవారు. పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారితో టెంకాయ అయితే కొట్టించానండి. ఇలా మా పూజ అయితే జరుగుతుంది. ఇంకా పూజ జరుగుతున్నంత సేపు కూడా నా చిన్న తల్లి మంచిగా అల్లరి చేయకుండా సైలెంట్గా గుడిలో కూర్చొని మంచిగా దేవుడికి దండం పెట్టుకుంటుందండి. చక్కగా సాయంత్రం పూజ కూడా చేసుకున్నానండి. ఇంకా సాయంత్రం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాయనాలు ఇచ్చుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అండి, నా నిహాని తల్లిని అండ్ శ్రీహాన్ బాబుని స్కూల్కి పంపించాను. ఇంట్లో ఉంటే అల్లరి చేస్తారు, నన్ను డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అయితే అవుతోందండి. ఇంకా స్కూల్కి వెళ్ళి వాళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చుకోవాలి. వరలక్ష్మివ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టాను కదండి. ఇంకా నేను పసుపు బొట్టు అయితే తీసుకున్నాను. మా వారి దగ్గర అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నానండి. నిహాన్వి తల్లిని స్కూల్ నుండి తీసుకురాగానే ఇంకా తనను ఫ్రెష్ అప్ అది చేసేసి ముందుగా నా ఇంటి మహాలక్ష్ములకి ఇద్దరికి వాయనం అయితే ఇచ్చుకున్నానండి. నాకు ఇంకా అప్పుడే కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించింది. నా తల్లి మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఇల్లంతా బోసిపోయినట్టుగా అనిపించింది. ఇంక ఇద్దరు కూతుళ్ళని కూర్చోబెట్టుకొని వాయనం అయితే ఇచ్చేసి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.